హాయ్ అందరికీ, welcome back our channel. శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో అన్ని దినాలు కూడా పర్వదినాలేనండి. ఈ నెల 21 గురు పుష్యమి యోగం పుష్యమి నక్షత్రం అనేది వస్తుందండి. గురువారం నాడు పడింది. అలాగే మనం బంగారం అక్షయ తృతీయ రోజు కానీ లేదంటే తన త్రయోదశి రోజు కానీ కొంటాము. కానీ ఈ రోజు కొంటే ఎంతైతే కొంటామో అంతకి 100 రెట్లు అభివృద్ధి చెందుతుందండి. ఈరోజు అంత బలమైతే ఉందండి. నేను చెప్పిన పనులు కానీ చేస్తే కుబేరులు అవుతారండి. ధనలక్ష్మి మన ఇంట కొలువు తీరుతుందండి. నేను చెప్పినట్టుగానే మీరు చేస్తే. ఎలా అంటే ఈ స్వామివారి పూజ చేసుకున్న వాళ్ళు అభివృద్ధి చెంది ఇంట్లో సుఖశాంతులతో అయితే కాపురాలు కూడా సంతోషంగా సాగుతుందండి. నేను చెప్పిన విధంగా అయితే చేయండి. మనం బంగారం కొనలేని వాళ్ళమి చాలామంది ఉంటారు. అందుకోసమని వాళ్ళకి తక్కువలో ఏమి కొనుక్కుంటే కుబేరులు అవ్వగలము అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి నేను చెప్పిన పనులను మీరు చేస్తే మాత్రం కుబేరాలు అవుతారండి. ఏది పట్టుకున్నా బంగారం అవుతుందన్నమాట. ఈరోజు ఒక చిన్న వస్తువు కొనుక్కుంటే చాలండి, అంత మంచి ప్రయోజనాన్ని అయితే ఈరోజు మనకి కలుగుతుంది. గురు పుష్యమి అంటేనే బంగారం అండి, అందులోనే ఉంటుంది. ఈ రోజు కానీ బంగారం కానీ వెండి కానీ పట్టు వస్త్రాలు కానీ కొనుక్కుంటే చాలా మంచిది, అభివృద్ధి చెందుతుందండి మనం కొన్న ఏ వస్తువు అయినా కూడా అని చెప్తారు, శాస్త్రాల్లో కూడా ఉంది. ఇదే విధంగా బంగారం కొనలేమండి, వెండి కొనలేమండి, పట్టు వస్త్రాలు కొనలేము అనుకున్న వారు ఈరోజు పసుపు కానీ, పసుపు 100 గ్రాములు పసుపు కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. బంగారంతో కొన్న ఫలితాన్ని అయితే ఈ పసుపు అనేది మనకి ఇస్తుంది. ఏ టైంలో కొనాలంటే 1:15 నుంచి 2:59 వరకు ఈ మధ్యకాలంలో పసుపు కానీ, కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ, పసుపు వర్ణంలో ఏమేమి ఉంటాయో అవి, అలా నెయ్యి కానీ, శనగలు కానీ ఇలాంటివన్నీ కూడా తెచ్చి మనం పెట్టుకుంటే చాలా మంచిదండి. మనకి అభివృద్ధి చెందుతుంది. అలాగే వస్తువులు కానీ, ఏమైనా భూములు కానీ, ఆస్తులు కానీ, వాహనాలు కానీ, అలాగే ఇంట్లో దిగడం కానీ, అద్దె ఇంట్లో పాలు పొంగించడం కానీ, ఇలాంటివి ఏమి చేసినా కూడా అండి చాలా చాలా మంచి ప్రయోజనాన్ని అయితే మనకి ఇస్తుంది, అభివృద్ధి కూడా చెందుతాయి. అలాగే ఈరోజు రామకోటి రాయాలనుకున్న వాళ్ళు రాస్తే చాలా చాలా మంచిదండి. ఎక్కడ అడ్డంకులు లేకుండా అయితే రాయగలుగుతారు. అలాగే భగవద్గీత అండి, మనం కొని తెచ్చుకుంటే ఇంకా అన్నిటికన్నా శుభ ఫలితాన్ని అయితే ఇస్తుంది. మన ఇంట్లో ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎలాంటి సమస్యలు లేకుండా అయితే ఇల్లు అయితే కొనసాగుతుందండి. ఇలాగే చెప్పిన విధంగా చేయండి. ఇది చేస్తే మాత్రం ఇల్లు అభివృద్ధి చెందడం అయితే మాత్రం నిజమండి. ఇలా బ్రహ్మముహూర్తంలో లేచి స్వామివారికి అయితే మనం ఒక పీట వేసి స్వామివారికి పూలదండతో అలంకరించి ఒక వెండి ప్రమిదలు పెట్టుకొని దాంట్లో ఆవు నేతితో దీపారాధన అయితే చేసుకొని మన దగ్గర ఉన్న నైవేద్యం ఈరోజు పెసరపప్పు బెల్లంతో చేసిన పరమాన్నాన్ని అయితే స్వామివారికి నివేదిస్తే చాలా మంచిదండి. లేదనుకుంటే మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ ఏమైనా సరే స్వామివారికి మనం ప్రసాదం కింద నివేదించవచ్చు. ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి అయితే మనం ప్రసాదాన్ని అయితే పెట్టవచ్చు. అలాగే ఆవు నెయ్యి కూడా కొని తెచ్చుకుంటే శుభ ఫలితాన్ని అయితే ఇస్తుందండి. గురుబలం తక్కువగా ఉన్నవాళ్ళు అంటే వివాహం జరగని వాళ్ళకి గురుబలం తక్కువగా ఉంటుంది అంటారండి. అలాగే సంతాన యోగం లేని వాళ్ళకి కూడా గురుబలం కొంచెం తక్కువగానే ఉంటుంది. ఈరోజు రావి చెట్టుకి పూజ చేస్తే చాలా మంచిదండి. రావి చెట్టు కింద 3 రావి ఆకులు తన పైన ప్రమిదలు ఉంచి అందులో ఆవు నెయ్యి వేసి ఒత్తులతో దీపారాధన చేసి రావి చెట్టు చుట్టూ మనం 3 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదండి. అలాగే గోసేవ చేసుకుంటే వాళ్ళు గోసేవ ఈ పూజ అయిపోయిన తర్వాత గోసేవ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే గోమాతకి 3 ప్రదక్షిణాలు చేస్తే అందరి దేవుళ్ళకి మొత్తం సమస్త దేవతామూర్తులకైతే మనం ఆరాధించినట్టు అవుతుందండి. ఈ రోజు అయితే మాత్రం గోమాతకి సేవ చేసి శనగలు కానీ అరటిపళ్ళు కానీ గోమాతకి పెడితే గరికి కానీ ఇలా మనం గోమాతకి సేవ చేసుకుంటే చాలా శుభ ఫలితాన్ని అయితే ఇస్తుందండి. గురుబలం అయితే పెరుగుతుంది. అలా పుష్యమి నక్షత్రం గురు పుష్యమి యోగం కాబట్టి ఈ రోజైతే మాత్రం అన్ని శుభ ఫలితాలండి. ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. అలాగే ఏకాదశి కానీ ఇలా కార్తీక పౌర్ణమి కానీ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. ఈ రోజు కానీ అలాగే రావి చెట్టు కింద 365 వెలిగించేసి ఆ 3 ప్రదక్షిణాలు రావి చెట్టు చుట్టూ తిరిగి గోమాతకు సేవ చేసుకుంటే చాలా ఫలితాన్ని అయితే ఇస్తుందండి. నేనైతే ఇంట్లో ఇలా పూజ అయితే చేసుకున్నాను. స్వామివారికి ఒక పీట వేసి విష్ణు స్వరూపమైన స్వామివారి పటాన్ని పెట్టి పూలదండ వేసి అక్కడ వెండి కుందులు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసుకొని అరటిపళ్ళు నివేదించి నేను వెండి బంగారం కాయిన్ పెట్టి పసుపును కూడా స్వామివారి దగ్గర ఉంచి ఇలా ధూపదీప నైవేద్యాలతో అయితే స్వామివారికి పూజ అనేది చేశానండి. అలాగే మనకి వినాయకుడు అనేది చాలా ముఖ్యం. ముందుగా వినాయక పూజ చేసుకోవాలి కాబట్టి నా దగ్గర మట్టి వినాయకుడు ఉన్నాడు కాబట్టి ఒక తమలపాకు వేసి ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని తర్వాత అయితే స్వామివారికి ఈరోజు విష్ణు సహస్రనామాలు కానీ లలిత సహస్రనామాలు కానీ కనకధార సూత్ర కానీ చదువుకుంటే చాలా మంచిదండి. అలాగే విష్ణువుని ఆరాధిస్తే ఈరోజు చాలా చాలా మంచిదండి. మన ఇంట్లో చెప్పాను కదండి, ధనలక్ష్మి అయితే కొలువు తీరుతుంది. మనం ఇలా పూజను కానీ చేసుకుంటే స్వామివారు కటాక్షం మనమైన అతని చూపు అనేది పడుతుందండి. ఇలా పూజ అనేది మనమైతే చేసుకుంటే చాలా మంచిది. మీకు చెప్పాను కదండి, గురుబలం తక్కువగా ఉన్నవారైతే ఇలా రావి చెట్టుకి గోమాతకి అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎవరైనా సరే రావి చెట్టుకి గోమాతకు పూజ చేసుకుంటే ఈ రోజు చాలా మంచి ప్రయోజనాన్ని అయితే ఇస్తుందండి. మనం అభివృద్ధి చెందుతామండి. ఈ రోజు చేసిన పని ఏమి చేసినా సరే అభివృద్ధి చెందుతుందండి. ఏం కొన్నా కూడా అభివృద్ధి చెందుతుంది, అంటే పెరుగుతుంది అనమాట. అలా మీరు చేసుకోండి పూజనైతే. నేను ఇక్కడ విష్ణు సహస్రనామాలు అయితే చెప్పుకొని స్వామివారికి పూజనైతే చేసి ధూపదీప నైవేద్యాలతో అయితే స్వామివారికి అయితే నేనైతే పూజనైతే చేసుకున్నానండి. మీరు ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే వస్తువులు కొని తెచ్చి పెట్టుకున్నా సరిపోతుందండి. బ్రహ్మ ముహూర్తంలో లేచి స్వామివారికి దీపారాధన చేస్తే సరిపోతుంది. బ్రహ్మ ముహూర్తంలో అంటే గురు పుష్యమి అంటే నక్షత్రం, పుష్యమి నక్షత్రం ఉన్న టైం అయితే మీకు చెప్పాను. ఆ టైంలో అయితే పసుపు వస్తువులు ఏమైనా సరే కొని తెచ్చుకుంటే ఇంట్లో అభివృద్ధి చెంది ధనం మనం కుబేరులయ్యే విధంగా అయితే ధనం అయితే పెరుగుతుందండి. అంత శుభ ఫలితాన్ని అయితే ఈ రోజైతే మనకి ఇస్తుంది. ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. 365 ఒత్తు కూడా ఈ రోజు వెలిగించుకోవచ్చండి. నా వీడియో కనుక ఎవరైనా సరే ఫస్ట్ టైం గానే చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఇలాగే స్వామివారి పూజనైతే చేసుకొని అతనికి నైవేద్యాన్ని సమర్పించి ఆ స్వామివారి కృపా కటాక్షం అయితే మీపై ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.